ఏ పని తలపెట్టినా కూడా మధ్యలో ఆటంకం వచ్చి ఆ పని ముందుకు వెళ్ళకపోతుంటే, మనం ఎన్ని ప్రయత్నాలు చేసినా ఆ ప్రయత్నాలు విఫలమవుతుంటే కంపల్సరీ పౌర్ణమికి వచ్చే చవితి రోజున, చవితి తిథి రోజున ఎవరైతే గణపతిని కొలుస్తారో వాళ్ళ సంకటాలన్నీ కూడా తొలగిపోతాయండి. వాళ్ళ కష్టాలన్నీ కూడా తొలగిపోయే అత్యద్భుతమైన వ్రతం అండి. ఒకవేళ వ్రతం చేయకపోయినా కూడా అట్లీస్ట్ సంకష్టహర చతుర్థి రోజున ఈ విధంగా చేసినట్టయితే ఆ గణపతి ఆశీర్వాదం మనకి సంకష్టహర గణపతి వ్రతంలోనే ఉందండి. సంకష్ట అంటే మన కష్టాలన్నీ తొలగిపోయే వ్రతం, సంకటాలు తీర్చేవాడు కాబట్టి సంకష్టహర గణపతి కింద ఆ రోజు మనం పౌర్ణమికి వచ్చే చవితి తిథి రోజున స్వామివారిని మనం సంకష్టహర వినాయకుడిగా మనం కొలుస్తాము. Welcome back to my channel Sai Sri Telugu vlogs. అసలు ఎటువంటి అంటే మనకి వ్రతం చేయాలి అంటే అసలు సంకష్టహర చతుర్థి వ్రతం ఎలా చేయాలి, ఒకవేళ వ్రతం చేసే ఓపిక కానీ ఉపవాసం ఉండే శక్తి కానీ ఎవరికైనా లేకపోతే చాలా మనకున్న దాంట్లోనే అంటే మనకున్న శక్తిలోనే ఇప్పుడు అన్నీ కూడా మనం ఏంటంటే ఓపికలు అన్నాయి చాలా తక్కువైపోతున్నాయండి. వ్రతం అనేపాటికి మనం ఇంట్లో పని చేసుకుని మళ్ళీ వ్రతాలు చేసేపాటికి మనకి శక్తి అన్నది పూజ చేసుకున్న మరుసటి రోజు ఒక రెండు రోజులు పడిపోతాం కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో చెయ్యలేని వాళ్ళ గురించి నేను చెప్తున్నానండి, శక్తి లేని వాళ్ళ గురించి చెప్తున్నాను. మనకి ప్రతి సమస్యకి ఒక పరిష్కారం అన్నది, ఒక సొల్యూషన్ అన్నది కంపల్సరీ ఉంటుంది. కొన్ని వ్రతాలు చేసే ఓపిక కానీ శక్తి కానీ లేనప్పుడు మనకున్న అంటే మనకున్న తెలివితేటలతోటే చక్కగా స్వామివారి అనుగ్రహం అయితే మనం పొందొచ్చండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ సంకష్టహర గణపతి వ్రతం అన్నది మనకి పౌర్ణమి తర్వాత వచ్చే నాలుగవ రోజు తిథి చవితి రోజున సంకష్టహర గణపతి వ్రతం చేస్తారండి. ఈ వ్రతం చేయాలనుకున్న వాళ్ళు కంపల్సరీ ఎర్లీ మార్నింగే లేచి ఫస్ట్ తెల్లవారుజామునే ఇల్లంతా క్లీన్ చేసుకుని, ముందు రోజే క్లీన్ చేసి పెట్టుకుంటే మనకి చాలా తేలికైపోతుంది. చక్కగా తెల్లవారుజామునే లేచి ఫస్ట్ సంకల్పం చెప్పుకుని గణపతి దగ్గర పూజ చేసుకుని మన సంకల్పం చెప్పుకుని మన మనసులో ఏమైతే మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎన్ని వారాలు అంటే ఈ సంకష్టహర గణపతి వ్రతంలో కూడా ఇరవై ఒక్క వారాలు చాలా అంటే మన శక్తి అండి. మీరు ఎన్ని వారాలు చేయగలుగుతున్నారు అంటే మీ శక్తి ఎంత ఉందో దాన్ని బట్టి మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు సంకల్పం అన్నది చెప్పుకోవాలి. ఒక మూడు వారాలు చేస్తారా, ఐదు వారాలు చేస్తారా, ఇరవై ఒక్క వారం చేస్తారా అని మీరు ముందు డిసైడ్ చేసుకుని ఆ వారాలు అనుకుని ఫస్ట్ ఆఫ్ ఆల్ సంకల్పం అన్నది మీ మనసులో ఏమైతే కోరిక ఉంటుందో ఆ కోరికను స్వామివారికి చెప్పుకుని, అలాగే గణపతికి మీరు ఎన్ని వారాలు అనుకుంటున్నారో అన్ని వారాలు చేసే శక్తిని ఓపికని ప్రసాదించమని ఫస్ట్ నమస్కారం పెట్టుకుని దీపారాధన అయితే చేసేసి అసలు మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఇంకా ఫుడ్ అయితే తినకూడదండి. ఓపిక లేని వాళ్ళు పాలు పళ్ళు తీసుకోవచ్చు. ఇప్పుడు సాధారణంగా కటిక ఉపవాసం ఎవరు ఉండమని చెప్పట్లేదు కాబట్టి చక్కగా పాలు పళ్ళు తీసుకోవచ్చండి. ఆ టిఫిన్స్ లాంటివి మాత్రం అసలు చేయకూడదు. మధ్యాహ్నం మాటలు అసలు నిద్రపోకూడదండి. కొన్ని వ్రతాలు చేసేటప్పుడు కొంచెం అంటే అవి ఫాలో చేస్తే మనకి ఇంకా అత్యద్భుతమైన మనకి ఆ అంటే మనం ఎలా పడితే అలా చేసి కన్నా మనకి ఆ అనుభూతి అన్నది, ఆ నిదర్శనం అన్నది కనిపిస్తుందండి. మధ్యాహ్నం మాటలు పడుకోకూడదు. ఒకవేళ ఎవరికన్నా బ్యాక్ పెయిన్స్ గట్రా ఉంటే జస్ట్ కొంచెం సోఫాలో అట్లా కొంచెం ఒక టెన్ మినిట్స్ రిలాక్స్ అవ్వాలి, అంతేగాని పడుకోకూడదండి వ్రతం చేసే వాళ్ళు. ఇంకా మరీ శక్తి లేని వాళ్ళు ఇంకేం చేస్తాం, అంతా ఓం నమ శివాయ అనుకుని ఒక ఐదు నిమిషాలు పడుకోవడమేనండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం కొన్ని వ్రత నియమాలు అన్నాయి అంటే ఎక్కువ ఆ రోజు గొడవ పడకుండా, మెయిన్ అరవకుండా, ఇంట్లో కొట్లాట్లు గట్ట లేకుండా ప్రశాంతంగా అయితే ఇల్లునైతే ఉంచుకోవాలండి. పిల్లలు గట్ట ఉంటే వాళ్ళ మీద అరవడం గట్ట ఇట్లాంటివన్నీ కూడా చేయకూడదు. చక్కగా ఇంట్లో పని అంతా ముగించుకుని మార్నింగ్ మనకి ఈవినింగ్ పూజ చేయాలి కాబట్టి ఈవినింగ్కి కావాల్సిన సామాగ్రి అంతా కూడా మనం రెడీ చేసి పెట్టుకుంటే మెయిన్ గరిక కావాలండి స్వామివారికి కంపల్సరీ కూడా గరికతో పూజ చేయాలి కాబట్టి గరిక ఒకటి మనం సిద్ధం చేసుకోవాలి. అలాగే ప్రసాదం మన ఇష్టం అండి, మనం కొబ్బరికాయ అయినా కొట్టుకోవచ్చు, లేకపోతే స్వామివారికి ఎంతో ఇష్టమైన కుడుములు నైవేద్యం కింద పెట్టాలి. ఎవరైతే వ్రతం చేయాలి అనుకున్న వాళ్ళు కంపల్సరీ స్వామివారు భోజన ప్రియుడు కాబట్టి మన అంటే మనం ఎంత చేయగలుగుతామో అంత కొంచెం కొంచెం స్వీట్ చేసుకుని స్వామిగా వారికి కానీ పెట్టి మనం వారిని ఆరాధించినట్టయితే స్వామివారి భోజన ప్రియుడు కాబట్టి చక్కగా మనం ఆ ఇష్టమైన నైవేద్యాన్ని పెట్టడం వల్ల ఇంకా మన కోరిక అన్నది బాగా తీరుతుందండి. ఇవేమి చేయలేమో అనుకుంటే చక్కగా కుడుములు అన్నాయి నివేదన చేయండి. ఇరవై ఒక్క కుడుములు పెట్టాలండి. ఒక పది కుడుములు మీ దగ్గర అంటే స్వామివారి దగ్గర నుంచి ఇంకొక పది కుడుములు అయితే పంచిపెట్టాలి. పూజకి పంచామృతాలతోటి అభిషేకం అయితే చేయాలండి స్వామివారికి. సాయంత్రం మళ్ళీ ఇల్లంతా క్లీన్ చేసుకుని మళ్ళీ తలస్నానం చేసి ప్రసాదాలను అప్పుడు రెడీ చేసుకోవాలండి. ప్రసాదాలను రెడీ చేసుకుని పూజకు అన్ని సిద్ధం చేసుకుని మనం ఈ పూజ కొంచెం లేటుగానే చేస్తాం ఈవినింగ్. మనకి చంద్రుడు కూడా రావాలి కాబట్టి చంద్ర దర్శనం కూడా మనం చేసుకోవాలి కాబట్టి కొంచెం లేట్గా ఎర్లీ మార్నింగ్ మీకు ఫైవ్ థర్టీకి అంతా మీరు పూజ స్టార్ట్ చేస్తారనుకోండి, పూజ అయిపోయిన తర్వాత ఎక్కడ లేని నీరసం వచ్చేస్తుంది. అందుకని మనం సిక్స్ థర్టీ సెవెన్ ఓ క్లాక్కి స్టార్ట్ చేసినా మనకి సరిపోతుంది. పంచామృతాలతోటి స్వామివారికి అభిషేకం చేసేసుకుని ఫస్ట్ తర్వాత మనకి బుక్ ఉంటుందండి, సంకష్టహర చతుర్థి బుక్ ఉంటుంది. ఆ బుక్ తెచ్చుకుని ఆ బుక్లో మొత్తం మొత్తం పూజా విధానం అంతా ఉంటుందండి. పంచామృతాలతోటి అభిషేకం చేసిన తర్వాత స్వామివారిని గరికతోటి ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః అన్న ఈ మంత్రాన్ని చదువుకుంటా స్వామివారికి ఆ బుక్లో బుక్ విధానం అంతా పూజ చేసేసుకున్న తర్వాత మనం చంద్రుణ్ణి చూస్తే అర్ఘ్యం అన్నది ఇచ్చుకున్న తర్వాతనే మనం భోజనం అన్నది చేయాలండి. చంద్రుడికి అర్ఘ్యం ఇవ్వకుండా మాత్రం భోజనం అన్నది అస్సలు చేయకూడదు. ఇలా ఫస్ట్ కొంచెం ప్రసాదాన్ని పంచిపెట్టి ఇంట్లో వాళ్ళకి మీరు కూడా తిని ప్రసాదాన్ని మాత్రం అస్సలు వేస్ట్ చేయకండి. మనకి స్వామివారు భోజన ప్రియుడు కాబట్టి కొంచెం కొంచెం పరమాన్నం మీ ఇష్టం అండి, ఎన్ని రకాలైనా పెట్టుకోవచ్చు. నియమాలంటూ మాత్రం కొంచెం ఇవేనండి, ఎక్కువ పడుకోకూడదు. అలాగే కొంచెం మైలు అంటూ ఇట్లాంటివన్నీ కూడా కొంచెం తగలకూడదు. యాజ్ యూజువల్ మనం వ్రతాలకు ఎట్లా చేస్తామో సేమ్ అంతా అట్లానేనండి. అలా మీరు ఎన్ని వారాలు అనుకున్నారో అన్ని వారాలు కంపల్సరీ చేసుకున్న తర్వాత మీరు బుక్స్ అయితే పంచిపెట్టుకోవాలి. నిజంగా చెప్తున్నానండి, మనస్ఫూర్తిగా కానీ స్వామివారిని కానీ మీరు ఆ నమ్మి, అంటే మనం ఏదైనా సరే నమ్మకమే మన బలం అండి. నమ్మి కానీ చేసినట్లయితే అట్లీస్ట్ వ్రతం ఫస్ట్ ఒక మూడు వారాలను చేయండి, రిజల్ట్ చాలా బాగుంటుంది అసలు. మరి ఇంత వ్రతాలు ఇంత ఓపికగా మేము చేయలేమక్క అన్న వాళ్ళకి చాలా సింపుల్గా మనం స్వామివారికి ఏదైనా కూడా మనస్ఫూర్తిగా చేయాలండి. మనం ఆపసోపాలు పడిపోతాం, మన దగ్గర ఓపిక లేకపోయినా కూడా నేను అంటే ఆ వేరేలా కాదండి, నేను వ్రతం చెయ్యాలి అని మనసులో ఉన్నా కూడా వాళ్ళ శక్తికి వాళ్ళకి వ్రతం చేసే ఓపిక లేని వాళ్ళు ఖచ్చితంగా ఎర్లీ మార్నింగ్ సూర్యోదయానికన్నా ముందే స్వామివారిని పూజించి అయితే పంచామృతాలతో అభిషేకం చేసుకోవచ్చు. ఒకవేళ నార్మల్గా పూజ చేసుకోవాలి అనుకుంటే గరిక కంపల్సరీ తెప్పించుకోండి. గరిక స్వామివారికి ఓం సుముఖాయ నమః, ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః అంటూ ఇట్లా నామాలు చదువుకుంటూ గరికతోటి ఒక్కొక్క నామం చదువుతూ ఒక్కొక్క గరిక అన్నది స్వామివారి చుట్టూతూ మనం వేసుకోవాలండి గరికతోటి. ఇలా కానీ ఒకవేళ మనం వ్రతం చేయకపోయినా కూడా స్వామివారికి ఎంతో ఇష్టం అండి గరిక. గరికతో మనం చేయడం వల్ల మనం అనుకున్న పనులు, అలాగే కుడుములు నైవేద్యం పెట్టడం వల్ల మనం అనుకున్న పనులు కోరికలు అన్నాయి మనకి ఏ పనిలో అయితే ఆటంకం కలిగి ఆ పని వల్ల మనం ఇబ్బంది పెడుతున్నామో ఇబ్బంది పడుతున్నామో ఆ పని ముందుకు వెళ్తుందండి. మనకి ఆది గణపతి అయిన మహాగణపతిని పూజించడం వల్ల ఎటువంటి మనకి విఘ్నాలన్నీ తొలగిపోయే మనం ఫస్ట్ పూజించవలన ఆ విఘ్నేశ్వరుని కానీ పౌర్ణమి రోజు, పౌర్ణమి తర్వాత వచ్చే నాలుగో రోజు సంకష్టహర చతుర్థి రోజున ఎవరైతే పూజిస్తారో వాళ్ళ సంకటాలన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయండి. ఏదైనా సరే నమ్మకంతో చేయండి. ఇరవై ఒక్క కుడుములను అయితే నైవేద్యంగా పెట్టి స్వామివారికి హారతిచ్చి, ఒకవేళ మీరు స్వామివారిని ఇరవై ఒక్కటి కుడుములు పెట్టి స్వామివారికి మనం హారతి ఇచ్చేసుకుంటే సరిపోతుందండి. నార్మల్గా అంటే మనం వ్రతం చేయలేని వాళ్ళు మనకి ఎటువంటి కోరికలున్నా కూడా సంకటాలన్నీ కూడా తొలగిపోయి ఆ సంకష్టహర గణపతిని ఎవరైతే పూజిస్తారో పౌర్ణమి తర్వాత వచ్చే చవితి తిథి రోజున వాళ్ళకున్న కష్టాలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయండి. ఏదైనా కూడా సంకల్ప బలం మనది గట్టిదైతే మన కోరిక, అనుకున్న కోరిక అది ఏదైనా కూడా తప్పకుండా నెరవేరుతుందండి. ఏదైనా కూడా నమ్మకంతో చేయండి. నమ్మకంతో చేసినట్టయితే మనకి ఏదైనా కూడా ఫలిస్తుంది. అలాగే పూజ అంతా అయిపోయిన తర్వాత చక్కగా ఒక ఐదు నిమిషాలు స్వామివారి దగ్గర కూర్చుని ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః, ఓం గం గణపతయే నమః అన్న ఈ మంత్రాన్ని కూడా నూట ఎనిమిది సార్లు చదివినట్టయితే స్వామివారి అనుగ్రహం అయితే లభిస్తుందండి. చక్కగా పూజ చేయలేని వాళ్ళు ఇలా చేసుకోవచ్చు. కుడుముల్ని నైవేద్యం కింద పెట్టి, ఒకవేళ ఓపిక ఉన్న వాళ్ళు కంపల్సరీ వాళ్ళకి ఈ కోరిక తీరాలి అనుకున్న వాళ్ళు వ్రతం ఖచ్చితంగా చేయండి. గణపతి వ్రతం చేస్తున్నప్పుడు కంపల్సరీ పీట వేసి కూర్చోబెట్టాలా, సపరేట్గా చేయాలా అన్న వాళ్ళకి కూడా, అంటే మనకి ఒకవేళ పూజా స్థలంలో ప్లేస్ లేదు, ఒకవేళ మనకి అనుకూలం లేదు, ఇంట్లో ఎక్కడ పెట్టడానికి అనుకూలం లేదు అన్నప్పుడు మనకి ఎక్కడైతే గణపతిని ఉన్నారో అక్కడే మనం పూజ చేసుకోవచ్చండి. మనం సపరేట్గా మళ్ళీ గణపతిని కూర్చోబెట్టి ఇవన్నీ చేయనవసరం లేదు. అంటే మనకున్న దాన్ని బట్టి కూడా మనం చేసుకోవాలి కాబట్టి, అంటే వ్రతం చేసేటప్పుడు సపరేట్గా పీట అన్నది పెట్టి పీట మీద కూర్చోబెడతారండి. మరి మనకి అటువంటి అవకాశం లేనప్పుడు స్వామివారి అవకాశాన్ని కల్పించాలని మనసులో కోరుకుని చక్కగా స్వామివారు ఎక్కడున్నారో ఆ ప్లేస్లో మీ పూజా మందిరంలో చక్కగా మీరు పూజ చేసుకోవచ్చండి. ఎటువంటి డౌట్స్ పడనవసరం లేదు, అయ్యో నేను సపరేట్గా కూర్చోబెట్టలేదు అని. ఒకవేళ స్వామివారు అంత అనుగ్రహం ఇచ్చి సొంత ఇల్లు భాగ్యం ఇస్తారేమో మనకి తెలియదు కదా. మనం ఏదైనా కూడా మనం అవ్వలేదు అన్న దానికన్నా, అంటే కొంతమందికి హాల్లో కూర్చోబెట్టడానికైనా కూడా ఆ ఇంట్లో కుదరదు కాబట్టి అలాంటి వాళ్ళకి చెప్తున్నానండి. ఒకవేళ మీకు ప్లేస్ అనుకూలంగా గట్టా ఉన్నది అని అంటే చక్కగా మీరు ఎలా అయినా చేసుకోవచ్చండి. స్వామివారిని అంగరంగ వైభవంగా అలంకరించుకోవచ్చు, మీ ఇష్టం అండి అది. ఒకవేళ అటువంటి అవకాశం లేని వాళ్ళు పూజా మందిరంలో చక్కగా చేసుకోవచ్చండి. ఎలా చేసాము, ఎంత అలంకరణతో చేసామన్నది స్వామివారు చూడరు. మీరు మనసు పెట్టి ఎంత మనస్ఫూర్తిగా చేస్తున్నారన్నది, మీరు ఎంత భక్తి భావంతో చేస్తున్నారన్నది స్వామివారు చూస్తారండి. ఖచ్చితంగా భక్తి భావంతో చేయండి. చక్కగా స్వామివారి దయ వల్ల మీరు అనుకున్న కోరికలు పనులు చక్కగా నెరవేరి స్వామివారు ఇంకా వ్రతం చేసే కొద్దీ ఇంకా ప్లేస్ పెంచుతారేమో మనం చెప్పలేం కదా. ఆయన అనుగ్రహం ఉంటే ఏదైనా మనకి సాధ్యమవుతుంది. ఇదేనండి ఈరోజు వీడియో. చక్కగా ఈసారి సోమవారం వచ్చిందండి సంకష్టహర చతుర్థి. ఆ సోమవారం రోజున చక్కగా అందరూ ఒకవేళ వ్రతం చేయకపోయినా పూజ చేసుకుని స్వామివారి కరుణా కటాక్షాలన్నాయి పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Stay tune my channel Sai Sri Telugu vlogs. ఓం శ్రీమాత్రే నమః.